జై బంగారు తల్లి. శ్రీ అనుగ్రహ బంగారు తల్లి దేవాలయం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి భక్త మహాశయులందరికీ జై బంగారు తల్లి. మనం క్రితం వీడియోలో మాదినేని శ్రీనివాసరావు ఎవరు, మరి ఆయన ఇంట్లో అమ్మవారు ఉద్భవించటానికి, ఆయన నివాస స్థలాన్నే తన నిలయంగా ఎంచుకోవటానికి కారణాలేంటి అని కూడా కొంతవరకు తెలుసుకున్నాం. మరి ఆ తల్లి అతని ఇంటిని తన నిలయంగా ఎంచుకుంటానని అతనికి చెప్పినప్పుడు అతని యొక్క అభిప్రాయం ఏంటి, ఆయన ఏమన్నాడు అనేది కూడా మనం తెలుసుకుందాం. క్రమేణా క్రమేణా ఆ తల్లి ఆయన్ని ఎలా మెప్పించింది, ఎలా ఒప్పించింది అనేది కూడా మనం క్రమేణా క్రమేణా వీడియోలో మనం చెప్పుకుందాం. ఈ రోజున మరి ఆ తల్లి తన ఇంట్లో, మాదినేని శ్రీనివాసరావు ఇంట్లో ఎలా ఉద్భవిస్తాను అని చెప్పేసి సంకేతాలు పంపించింది, డైరెక్ట్గా ఆయనకి కనపడి ఎలా చెప్పింది అనేది కూడా మనం చెప్పుకుందాం. ఈ ఈ వారం మనం ముందుగా మాదినేని శ్రీనివాసరావు దేవుని చెరువులో స్థలం కొని తన శక్తి మేరకు ఒక గృహాన్ని నిర్మించుకొని గృహప్రవేశం చేసి అందుట్లో ఉంటూ ఉన్నాడు. ప్రతిరోజు తన పనికి తను వెళ్తూ తన కుటుంబాన్ని పోషణ చేసుకుంటూ ఉన్న క్రమంలో మరి ఆ తల్లి ఆయనకి ఏ విధంగా తాను ఉద్భవిస్తాను అనే సంకేతాన్ని తెలియజేసింది అనేది ఈరోజు మనం చెప్పుకుందాం. ఒక రోజున శ్రీనివాసరావు ఇంట్లోనే ఉన్నాడు. పిల్లలు స్కూల్కి వెళ్ళారు. భార్యాభర్త ఇద్దరు ఇంట్లో ఉండగా సుమారుగా పది పదకొండు ఆ ఉదయం పూట పది పదకొండు ఆ సమయంలో ఒక సోది చెప్పేటటువంటి సోదెమ్మ, సోది చెబుతావమ్మ సోది అనే ఆ బజారున రావటం జరిగింది. ఎందుకో మరి మాదినేని శ్రీనివాసరావు గారి ధర్మపత్ని రమాదేవికి సోది చెప్పించుకుందాం అనే ఒక ఆలోచన కలిగి ఆ సోదెమ్మని ఇంట్లోకి పిలవడం జరిగింది. కూర్చోబెట్టి మరి మా పిల్లల పరిస్థితి ఏంటి, మరి మా కుటుంబ పరిస్థితి ఏంటి, మా కష్టాలు ఎప్పుడు తొలగిపోతాయి, ఇలా జనరల్గా అడుగుతూ ఉండంగా ఆ సోదెమ్మ ఒక్కసారి చిరునవ్వు నవ్వి, మీరు కంగారు పడనంటే ఒక విషయాన్ని మీకు చెప్తాను అని అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారు భార్యాభర్తలిద్దరు. ఏంటి ఆ విషయం అనేది? ఏమి లేదు, మీరు కష్టపడి ఈ స్థలాన్ని కొనుక్కొని ఇల్లు నిర్మించుకొని ఉన్నారు కదా, ఈ ఇంట్లో మీరు ఆరు నెలల కన్నా ఎక్కువ ఉండటానికి అవకాశం లేదు అని చెప్పడం జరిగింది.
ఆ మాట ఎప్పుడైతే ఆ సోదెమ్మ నోటి నుంచి వచ్చిందో భార్యాభర్త ఇద్దరూ కూడా నెత్తిన పిడుగుపడ్డంత ఉలిక్కిపడ్డారు. ఎందుకంటే రూపాయి రూపాయి కష్టపడి జాగ్రత్త చేసుకొని ఆ స్థలాన్ని కొనుక్కొని తన శక్తి కంటే కూడా శక్తికి మించి గృహాన్ని నిర్మించుకొని అప్పు చేసి ఆ అప్పు ఎలా తీరుద్దా అనే ఆలోచనలో ఉన్న శ్రీనివాసరావుకి ఆ ఇంట్లో ఎక్కువ సమ ఎక్కువ కాలం నువ్వు ఉండటానికి అవకాశం లేదు, ఆ సమయం కూడా ఆరు నెలల లోపు అని చెప్పేసరికి ఒక్కసారి వాళ్ళ నెత్తిన పిడుగుపడ్డంత భయంకరంగా అనిపించింది. అదేంటి అలా అంటావు, మాకున్నది ఇది ఒక్కటే, ఇదే మాకు దూరం అయితే మేము ఇంకెక్కడికి వెళ్ళాలి, అద్దెంట్లో ఉండి అద్దె కట్టలేక ఎంతో శ్రమపడి రూపాయి రూపాయి కూడబట్టుకొని ఇల్లు మేము తీసుకోవటం జరిగ నిర్మించుకోవడం జరిగింది, ఇంకా అప్పులే తీరలేదు, మరి ఇంట్లో ఉండటానికి వీలు లేదు అంటే మా పరిస్థితి ఏంటి అని అడిగినప్పుడు అప్పుడు ఆ సోదెమ్మ చెప్పి ఆ సోదెమ్మ శ్రీనివాసరావు వైపు ఒక్కసారి తిరిగి చూసి, నువ్వు నమ్ముకున్న తల్లి నీకు అన్యాయం చేయదు కదా, ఆ తల్లికి తెలియదా నువ్వు ఇక్కడ ఎంతకాలం ఉండాలి, ఇక్కడ నుంచి మరి లేచే అవకాశం ఉంటే బయటికి వెళ్ళాల్సి వస్తే నిన్నేం చేయాలో, నిన్ను ఎక్కడ ఉంచాలో, నిన్ను ఎలా ఉంచాలో చిన్నప్పటి నుంచి నిన్ను వెంటాడే తల్లికి, నువ్వు కొలిచే తల్లికి ఆమెకు తెలియదా నువ్వు ఇబ్బంది పడతావని, ఆమెకు తెలియకుండానే జరుగుతుందా అని చిరునవ్వుతో చెప్పేవరకే ఒక్కసారి మాదినేని శ్రీనివాసరావుకి ఆ సోది చెప్పే తల్లి ముఖంలో ఒక్కసారి తను త్రికరణ శుద్ధిగా నమ్మి కొలిచేటటువంటి ఆ తల్లి తళుక్కును మెరిసింది. అమ్మా, అమ్మే స్వయంగా వచ్చిందా అని ఒక్కసారి తన మనసులో ఆలోచన చేసి, అయినా సరే తను కూడా మనిషే కదా, మరి ఏమిటి ఈ ఇల్లు కూడా నాకు లేకపోతే నా భార్యాబిడ్డల పరిస్థితి ఏంటి అని చెప్పి మరి ఆ సోదెమ్మని ఎన్నో రకాలుగా అడిగింది రమాదేవి కోపంతో. ఎందుకంటే తను ఎంతో కష్టపడి ఒక ఇంటిని నిర్మించుకొని అందుట్లో అట్లా ఉండి లేకముందే ఆ విధంగా మాట్లాడేవారికే నిజంగా ఎవరికైనా కోపం వస్తుందిగా సహజంగా. సరే ఏది జరిగితే జరుగుతుందిలేమ్మని వాళ్ళు అలా సరే ఆ సోదెమ్మకి ఇవ్వాల్సింది ఇద్దామని చెప్పేసి వీళ్ళు ఆలోచించుకునే లోపులోనే నువ్వు సోదెమ్మ బయటికి వెళ్ళిపోవటం బజార్ మొత్తం ఎక్కేసింది. వీళ్ళు తీరిగ్గా అసలు ఏంటి ఇలా ఎందుకు చెప్పింది అని ఆలోచించుకుంటూ ఈ లోపల శ్రీనివాసరావుకి అసలు ఈ సోదెమ్మ ఎవరు, ఎందుకు వచ్చింది, అలా ఎందుకు చెప్పిందని ఆ మనిషిని మళ్ళీ ఒక్కసారి పిలుద్దాం వెనక్కి, మరి అన్నమైనా మరి అన్నం సమయం అయింది కదా అన్నమన్నా పెడదాం అని ఆలోచించే సమయానికి ఒక్కసారి శ్రీను బయటికి వెళ్ళి చూస్తే నలు బజార్లు చూసినా కానీ నాలుగు బజార్లు నాలుగు దిక్కులు చూసినా కానీ ఆ సోదెమ్మ కనిపించలేదు. అయితే రమాదేవి మాత్రం ఎవరో సోదెమ్మ చెప్పింది, వాళ్ళు చెప్పినవి అని జరుగుతాయంటే అని ఆలోచించుకొని ఉంటుంది. కానీ మాదినేని శ్రీనివాసరావుకి మాత్రం ఆ సోదెమ్మ ముఖంలో తను నమ్మి కొలిచే వల్లూరమ్మ తల్లి అతనికి లిప్తపాటులో తళుక్కును మెరవటం జరిగిందని చెప్పాను కదా.
నిజమే, ఆ తల్లికి తెలియకుండా ఏం జరుగుతుంది? ఏది జరిగినా భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు ప్రతిదీ కూడా ఆ తల్లికి తెలియకుండా జరగదు. కాబట్టి అంతా ఆ తల్లి నిర్ణయం అని చెప్పేసి ఆయన నిర్ణయించుకోవడం జరిగింది. ఇది తల్లి మొట్టమొదటిసారిగా నీ గృహంలో నేను ఉద్భవిస్తాను, ఈ స్థలం నాకు కావాలి అనేటటువంటి ఒక ఇండైరెక్ట్ సంకేతాన్ని ఆ తల్లి అందించడం జరిగింది. ఇక క్రమేణా క్రమేణా ఆయనకి ఎలా కనిపించింది, ఆయన్ని ఎలా ఒప్పించింది, ఎలా ఉద్భవించింది అనేది ముందు ముందు చెప్పుకుందాం. అలాగే మరి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మరి అమ్మవారి దేవాలయ అభివృద్ధికి మీ వంతు సహకారాన్ని అందించండి.